కృష్ణా జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధికి ప్రభుత్వ తరపున అన్ని విధాల సహకరిస్తామని, జిల్లాను పారిశ్రామికంగా అగ్రపథంలో నిలిపేందుకు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు అవకాశాలను అందిపుచ్చుకుని పరిశ్రమలు నెలకొల్పేందుకు ముందుకు రావాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ పిలుపునిచ్చారు. మంగళవారం రాత్రి పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో పెనమలూరు మండలం తాడిగడప వందడుగుల రోడ్డులోని అన్నే కళ్యాణ మండపంలో జిల్లా కలెక్టర్ పారిశ్రామికవేత్తలతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో పరిశ్రమలు నెలకొల్పేందుకు మంచి అవకాశాలు ఉన్నాయన్నారు. పరిశ్రమలు నెలకొల్పేందుకు ముందుకు వచ్చే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు జిల్లా యంత్రాంగం తరపున అన్ని విధాల సహకారం అందించి ప్రోత్సహిస్తామన్నారు. పారిశ్రామికవేత్తలకు జిల్లా స్థాయిలో ఎవరికైనా ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకుని వస్తే వాటిని పరిష్కరించి త్వరితగతిన అనుమతులు మంజూరు అయ్యేలా కృషి చేస్తామన్నారు. అదే రాష్ట్ర స్థాయిలో ఏమైనా సమస్యలు ఉంటే వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరించేందుకు అన్ని విధాల కృషి చేస్తామన్నారు. రుణాల రీషెడ్యూల్ ఎవరికైనా అవసరమైతే జిల్లా యంత్రాంగం తరపున అన్ని విధాల సాయం చేస్తామని, ఈ విషయమై ఎవరైనా సరే తనను నేరుగా కలవచ్చని చెప్పారు. ఒక పరిశ్రమ రావాలంటే మామూలు విషయం కాదని, వచ్చాక కూడా అది నిలదొక్కుకుని ముందుకు సాగాలంటే చాలా గొప్ప విషయం అన్నారు. పరిశ్రమలు నెలకొల్పే విషయంపైన అమెరికా, ఇజ్రాయిల్ రెండు దేశాల మధ్య పెట్టుబడులు, మార్కెటింగ్ సౌకర్యం, సామర్థ్యాలను సోదాహరణంగా వివరించారు. అవసరమైతే ఆటోనగర్లో వ్యాపారవేత్తలందరూ ఒక కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి పారిశ్రామిక సమ్మేళనంగాని సదస్సుగాని నిర్వహిస్తామన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ పారిశ్రామికవేత్తలతో మమేకమై వారి అభిప్రాయాలను, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారి సమస్యలను అధిగమించేందుకు అన్ని విధాలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
మీకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఎటువంటి అన్ట్యాప్డ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, మనము ఏం చేస్తే బాగుంటుంది అనే దాని గురించి ఇన్ఫార్మలీ ఒక డిస్కషన్ చేస్తూ I wanted to enrich myself. That is the whole agenda with which I'm here. And all your grievances would definitely be taken seriously. అంటే ఈ మనము మీరు ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్ కొన్ని డిస్ట్రిక్ట్ లెవెల్లో రిజాల్వ్ అవుతాయి, కొన్ని స్టేట్ లెవెల్లో రిజాల్వ్ అవుతాయి. డిస్ట్రిక్ట్ లెవెల్లో రిజాల్వ్ అయ్యే గ్రివెన్సెస్ ఖచ్చితంగా we will put our 100% efforts to resolve them. ఈ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ I at least వేరే ఏం చేయకపోయినా మాట సహాయం చేసేదానికైతే I'm always at the forefront, there is no doubt. ఏమున్నాను, anybody can meet me any time regarding any issue. So అది I just want to place before you.
సంయుక్త కలెక్టర్ గీతాంజలి శర్మ మాట్లాడుతూ జిల్లాను పారిశ్రామిక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు అత్యధిక ప్రాధాన్యతను ఇస్తామన్నారు. పరిశ్రమలు నెలకొల్పేందుకు స్థలంగాని ఇతర అనుమతులుగాని త్వరితగతిన ఇచ్చేందుకు తమ వంతు చేయూత అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పారిశ్రామికవేత్తలు ఇలాంటి వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు జిల్లా కలెక్టర్ని ఎంతగానో అభినందించారు. తమ సమస్యలను తెలుసుకుని పరిష్కరించేందుకు జిల్లా కలెక్టర్ ముందుకు రావడం సంతోషదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిశ్రమల కేంద్రం general manager R Venkatrao, Uyyuru RDO BS Heda Sharoon, LDM C Ravindrareddy, కార్మిక శాఖ సహాయ commissioner Asharani, AP chamber of commerce అధ్యక్షులు P Bhaskararao, Confederation of Indian Industry chairperson V Nagalakshmi, అధినేత శ్రీనివాస సతీష్, ఏపీ ఎంఎస్ఎంఈ సంఘం అధ్యక్షులు బయాన వెంకటరావు, విఎస్డిసిఎల్ సిఎండి అన్నే శివనాగేశ్వరరావు, పలువురు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పాల్గొన్నారు.
Especially as a person who is taking care of land in this district, my main agenda అంటే ఎవరు కూడా ల్యాండ్ అడిగితే నాకు first, we always, I think me and collector, we have the same thought that first we will always think of maybe giving it to some industry or some MSME or some kind of establishment which will generate future resources for the country. Basically, I mean, if you have an industry, then you will have people who are going to come there, they will be employed there. అప్పుడు చుట్టూ అంత డెవలప్మెంట్ అయిపోతుంది. ఆ thought process in the state at least.